ఏనుగు బొమ్మ అదృష్టాన్ని తీసుకువస్తుందా? ఏనుగులు పోరాట శక్తికి, సంతానోత్పత్తికి, శుభాలకి ప్రతీకలు. ఈ ఏనుగు బొమ్మల్లో కూడా తొండాన్ని పైకి ఎత్తి ఉంచిన బొమ్మ నిజంగానే అదృష్టాన్ని వెంట తీసుకుని వస్తుంది. మన ఇంటి గేటు మీద ఏనుగు బొమ్మలు ఉంచినట్లయితే దుష్ట శక్తులు మన ఇంటి లోపలి ప్రవేశించలేవట. అందుకే మన పురాతన దేవాలయాల్లో ప్రవేశద్వారం దగ్గర ఏనుగు బొమ్మలు పెట్టేవారు. అవి చెడు శక్తులను లోపలికి రానీయవు. అలాగే బెడ్రూంలో రెండు ఏనుగులు జతగా ఉన్న ఫోటోలు పెట్టిన దంపతుల మధ్య అన్యోన్యత పెరిగి మంచి సంతానం కలుగుతుంది. చదువుకునే పిల్లలు ఉన్నట్లయితే ఏనుగు బొమ్మని వాళ్ల స్టడీ టేబుల్ మీద పెడితే వాళ్లకి విజ్ఞానం పెరిగి మంచి జ్ఞాపకశక్తి కూడా వస్తుందని చాలామంది నమ్మకం. అలాగే కొంతమంది ఇళ్లల్లో పిల్లలు పెద్దయ్యాక వాళ్లతో కొన్ని ఇబ్బందులు ఎదురై పిల్లలు చెప్పిన మాట వినకుండా వాళ్ల ఇష్టమొచ్చినట్లు ప్రవర్తిస్తూ తల్లిదండ్రులకి మనోవేదనను మిగులుస్తూ ఉంటారు. అలాంటి ఇంట్లో తల్లికి పిల్లలకి మధ్య సత్సంబంధాలు పెరగాలంటే ఒక పెద్దేనుగు దాన్ని పిల్లగున్న ఏనుగుతో కలిసి ఉన్న బొమ్మను గాని ఫోటోని గాని పెడితే మంచి ఫలితం కనిపిస్తుంది. ఉద్యోగంలో మంచి పేరు ప్రతిష్టలు వచ్చి స్థిరపడాలంటే ఏనుగు బొమ్మ మీద కోతి కూర్చుని ఉన్న బొమ్మగాని ఫోటోగాని ఇంట్లో పెట్టుకోవాలట. ఇలా చెయ్యటం వల్ల ఉద్యోగంలో మంచి అభివృద్ధిని చూడగలరు.